హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సాయిబాబా. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా సరే మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరింత సమాచారాన్ని, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూపు మరియు నా టెలిగ్రామ్ గ్రూప్ ఉన్నాయి, దాంట్లో అయితే జాయిన్ కండి. మీకు ఏ డౌట్ ఉన్నా మీరు నాతో డైరెక్ట్గా చాట్ అయితే చేయొచ్చు. వీడియోనైతే పూర్తిగా చూడండి, స్కిప్ చేస్తే వీడియోలోని సమాచారాన్ని అయితే మిస్ అవ్వడం అయితే జరుగుతుంది. జీరో కరెంట్ బిల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు తెలంగాణలో అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనిలో భాగంగా జీరో కరెంటు బిల్లును కూడా అమలు చేయడం అయితే జరిగింది. అయితే చాలామందికి జీరో కరెంటు బిల్లు అయితే రావడం లేదు. అసలు దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. వీడియోను ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరింత సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ప్రజాపాలనలో ఈ జీరో కరెంటు బిల్లుకు చాలామంది టిక్ చేయడం అయితే లేదు. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఈ జీరో కరెంటు బిల్లు ఆప్షన్ని చాలామంది సెలెక్ట్ చేయలేరు. సెలెక్ట్ చేయని వారికి కూడా ఈ జీరో కరెంటు బిల్లు అయితే రావడం అయితే లేదు. అదేవిధంగా సెలెక్ట్ చేసిన వాళ్ళకి కూడా కొంతమందికి జీరో కరెంటు బిల్ అయితే రావడం లేదు. ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ ఎవరైతే మొబైల్లో కానీ ఆన్లైన్లో ఎంటర్ చేశారో వారు మీ డీటెయిల్స్ ఎంటర్ చేసేటప్పుడు చాలామంది అయితే మిస్టేక్ చేశారు. ఆ మిస్టేక్ చేసిన దాంట్లో మీ ఫామ్ ఉన్నట్లయితే మీకు కూడా జీరో కరెంటు బిల్ అయితే రావడం అయితే లేదు. అసలు ఇలాంటి వారు జీరో బిల్లు రావాలంటే ఏం చేయాలి అని అంటే మరొకసారి ఛాన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీ మండల ఆఫీస్లోనే ప్రజాపాలన సెక్షన్ అయితే పెట్టారు. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది యొక్క ఆధార్ కార్డులు, మీ రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు, మీ గ్యాస్ బుక్కు, మీ ఎలక్ట్రిసిటీ బిల్ తీసుకొని మీరు మీ మండల ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే ఇప్పుడైతే ఆప్షన్ అయితే లేదు. వారు ఆప్షన్ వచ్చినప్పుడు అయితే మీ డీటెయిల్స్ను ఎంటర్ చేసి తర్వాత మీకు జీరో బిల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైనా సరే జీరో బిల్లు రాని వారు మీ అప్లికేషన్ ఫాము మరియు అలాగే మీరు ప్రజాపాలనలో అప్లై చేసినప్పుడు మీకు ఒక రిసిప్ట్ ఇచ్చారు కదా, ఆ రిసిప్టు, మీ కరెంటు బిల్లు, మీ గ్యాస్ బుక్కు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు మీ మండల ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే ఈ ఆప్షన్ వచ్చినప్పుడు వాళ్ళైతే ఎంటర్ చేస్తారు. తర్వాత నుంచి మీకు కూడా జీరో బిల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ అయితే చేయండి. మీకు ఎవరైనా సరే ఈ జీరో బిల్ రాని వారైతే అప్లై అయితే చేసుకోండి. Thank you friends.